బిగ్ బాస్ హౌస్లో నెవర్ నెవర్ ఎక్స్పెక్టెడ్ అన్నట్లుగా ఈ సీజన్ మారిపోయింది. ఈసారి ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ చాలా డిఫరెంట్గా అయితే బిగ్ బాస్ పెట్టేశారు. అయితే కొన్ని డస్ట్బిన్స్ని అయితే ఇలా ఎదురుగా పెట్టేసి మీకు నచ్చని కంటెస్టెంట్స్ని తగిన రీజన్స్ చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ బిగ్ బాస్ మరో పెద్ద ట్విస్ట్ కూడా పెట్టేశారు. హౌస్ లోపలికి ఉన్న కంటెస్టెంట్స్ని మాత్రమే కాదు, హౌస్ నుండి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని కూడా హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇస్తున్నారు. అది కూడా ఓన్లీ నామినేషన్ కోసం మాత్రమే. ఇలా ఎక్స్ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిన వారు హౌస్ లోపలికి వచ్చి మీకు ఇష్టం లేని ఇద్దరు ఇద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుంది. డస్ట్బిన్ వేసి అయితే ఇక్కడ అయితే ఇక్కడ కొన్ని డస్ట్బిన్స్ని పెడతారు. వాటిని అయితే ఇష్టం లేని కంటెస్టెంట్స్ పైన వేసి రీజన్ చెప్పి తెలియజేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ విష్ణుప్రియ, నువ్వు ఆట సరిగా ఆడడం లేదు, ఓన్లీ నీ ఆట ఒక వ్యక్తి పైన కాదు అందరి మధ్యన కలిగి ఉన్నదని విషయం నువ్వు మర్చిపోతున్నావు అంటూ హౌస్ లోపలికి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన నామినేట్ చేస్తూ వచ్చేసారు విష్ణుప్రియకి. అలాగే నిఖిల్ని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అలాగే మరొక వైపు యష్మిని, అలాగే మరొక వైపు టేస్ట్, ఇలా అందరినీ అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఒక అవినాష్ తప్ప. అవినాష్ ఈ వారం మెగా చీఫ్ అవ్వడం వల్ల ఇంకా అవినాష్ తప్ప మిగతా వాళ్ళు అందరూ కూడా ఈ వారం నామినేట్ అవ్వడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో.